లవ్ స్టోరీలో ఇన్ని ట్విస్టులు ఉంటాయా? అసలు నేను షాక్ అయ్యాను. మన సబ్స్క్రైబర్స్ లో ఒక సిస్టర్ అయితే తన లవ్ స్టోరీని షేర్ చేసుకున్నారు.
ను
అది మీకు చెప్తాను వినండి.
హాయ్
ఇంకా నా పేరు అరుణ. నేను 9th చదువుతున్నప్పుడు పండు అని ఒక అబ్బాయిని లవ్ చేశాను. 3 మంత్స్ తర్వాత ఒక రోజు నా దగ్గరికి వచ్చి నన్ను పెళ్లి చేసుకుంటావా అని అడిగాడు. నేను ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల సరే చేసుకుంటాను అని చెప్పాను. ఇక ఆ రోజు నైటే నన్ను బయటికి తీసుకువెళ్ళాడు. ఆ రోజు నైటే మ్యారేజ్ కూడా చేసుకున్నాము. అప్పుడు మేము చిన్న వీడియో క్లిప్ కూడా తీసుకున్నాము.
ఇక
ఇక నేను మా ఇంటికి వెళ్ళిపోయాను. తాలిబొట్టును తీసి బ్యాగ్ లో దాచిపెట్టాను. 2 మంత్స్ తర్వాత మా మ్యారేజ్ వీడియోని పండు వాళ్ళ ఫ్రెండ్ ఇన్స్టాలో పోస్ట్ చేశాడు. ఇక విలేజ్ లో చాలా మంది ఆ వీడియోనైతే చూశారు.
అరు
అందరూ వచ్చి మా మమ్మీ వాళ్ళని అడిగారు. ఇక నాకైతే చాలా భయం వేసింది. మా మమ్మీ వచ్చి నన్ను సడన్ గా అడిగేసరికి నేనేం చెప్పలేదు. కొన్ని రోజుల తర్వాత మా మమ్మీకి చెప్పాను. ఇక మా మమ్మీ డాడీకి ఏం చేయాలో అస్సలు తెలియలేదు. మా మామయ్య అయితే నన్ను చాలా కొట్టాడు. ఏదేమైనా సరే నేను తననే పెళ్లి చేసుకుంటాను అని చెప్తే ఇక మా డాడీ వాళ్ళ అమ్మ నాన్నతో మాట్లాడి మా పెళ్లి అయితే జరిపించారు. ఇప్పుడు మేము చాలా హ్యాపీగా ఉన్నాము. నాకు ఒక బాబు కూడా.
మాకు
పెళ్ళై 3 ఇయర్స్ అవుతుంది అని షేర్ చేసుకున్నారు. అసలు నాకు షాక్ అనిపించింది. మీకు ఎలా అనిపించింది లవ్ స్టోరీ?
చింది.
తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.